Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో టమాటా పండుమిర్చి కాంబినేషన్లో పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. వీటి కోసం పండుమిర్చి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఇవి తీసుకోవాలి. శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకోవాలి. అలాగే టమాటాలు ఒక seven hundred grams, six hundred to seven hundred grams తీసుకోవాలి. ఇవి కూడా కడిగి తుడిచి ఎండలో పెట్టి డ్రైగా ఉంచుకోవాలి. తర్వాత ఈ పండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు ఇట్లాగా ఈ సైజులో.
ఇప్పుడు పండుమిర్చి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటా కూడా కట్ చేసుకుందాం. టమాటా కూడా ముక్కలు చేసుకోవాలి మనం, చిన్న చిన్న ముక్కలు ఇలాగా చేసుకోవాలి. ఇప్పుడు టొమాటో కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెలిగించుకొని కడాయి వేడి చేద్దాం. ఇందులో కొద్దిగా ఆయిల్, అంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మిరపకాయలు కొంచెం వేపుదాం. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ అట్లా అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ ముందు ఉల్లిపాయలు వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది చల్లారి పెట్టుకుందాం. ఇవి వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాం. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ అంతే, తడి కూడా పోతుంది. సేమ్ కడాయిలో కొంచెం ఆయిల్ వేద్దాం. ఒక పావు కప్పు ఆయిల్ వేసాను. స్టవ్ వెలిగించుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఇందులో ఈ టమాటా ముక్కలు వేసుకొని వేపుకోవాలి. బాగా మెత్తపడే వరకు వేపుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలన్నమాట. ఇలాగా అసలు మనం మూత పెట్టకుండానే మగ్గించుకోవాలి. మగ్గుతుండగా చింతపండు వేసుకుందాం ఇందులోనే.
చింతపండు ఒక one fifty grams to two hundred grams వేసుకోవాలి.
ఇది దగ్గర పడే వరకు అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గరకు వచ్చింది కదండి, ఇలాగా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం మెంతిపిండి ఆవపిండి అవి కలిపేసుకుందాం.
మెంతిపిండి ఒక టీ స్పూను, ఆవపిండి ఒక టీ స్పూను, పసుపు, ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం. మనం మెంతులు ఆవాలు ముందుగా వేపేసి పొడి కొట్టుకొని ఉంచుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ రెడీగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసాను. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ పండుమిర్చి ఇందులో వేసి మిక్సీ కొట్టుకుందాం. ఇది మిక్సీ చేసుకుందాం. ఇలా కోర్స్లీ గ్రైండ్ చేసుకోవాలి, మరి పేస్ట్ చేయకూడదు, ఇట్లా ఉండాలి. ఇప్పుడు మనం టమాటా కూడా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ టమాటా చల్లగలిగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసి మిక్సీ వేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు సేమ్ ఈ పండుమిర్చి దాంట్లోని టమాటా పేస్ట్ కూడా కలుపుకోవాలి. మిగిలిన టమాటా కూడా ఇందులో వేసేసుకుందాం. రెండు బాగా కలిసేలాగా కలుపుకుందాం. నేను కొంచెం సాల్ట్ కలుపుతున్నాను, సరిపోలేదు. ఇప్పుడు మనం ఈ పచ్చడికి పోపు వేసుకుందాం. సేమ్ కళాయి తీసుకుంటున్నాను నేను, మీరు వేరేదన్నా పెట్టుకోవచ్చు. ఆయిల్ వేసుకోవాలి ఒక పావు కప్పు. ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాలి, ఒక గ్లాస్ వేసాను. ఇప్పుడు ఇందులో మినపప్పు ఆవాలు వేసుకుందాం. శనగపప్పు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. కరివేపాకు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలాగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఇంగువ కూడా వేసుకుందాం కొద్దిగా, ఇది ఆప్షనల్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది చల్లారి పెట్టుకోవాలి. ఈ పోపు చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఈ టమాటా అంతా ఇందులో వేసేద్దాం.
పచ్చడి ఇందులో కలిపిన తర్వాత మొత్తం ఆయిల్ పచ్చడి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు కలుపుతున్నప్పుడే ఏమైనా సాల్ట్ తగ్గినా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయింది కదండి, అంతే టేస్ట్ కూడా ఉంటుంది. చక్కగా వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకుంటే చాలా బాగుంటుంది. అలాగే టిఫిన్స్ అన్నిట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇది ట్రై చేయాల్సిన పికిల్. ఇది మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కొద్ది కొద్దిగా తీసి వాడుకుంటే ఎన్నో మంత్స్ నిల్వ ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.